రుద్రవరం ప్రభుత్వ కార్యాలయంలో మరియు అమ్మవారిశాల సెంటర్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని అమ్మవారిశాల సెంటర్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతిని ఆయా గ్రామాల దళిత సంఘ నాయకుల సమక్షంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా దళిత సమైక్య ప్రతినిధి మల్లెపోగు నరసింహులు మాట్లాడుతూ, దళితుల ఆశాజీవి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ దళిత అభ్యున్నతికి పాటుపడిన మహనీయులని నూట ముప్పై మూడవ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఈయన పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిన జన్మించారు. భారత రాజ్యాంగ శిల్పి, విద్యావేత్త, దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహనీయుడు అని కొనియాడారు. ఇందులో భాగంగా రుద్రవరంలో తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దాదాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ప్రజాసంఘ అధ్యక్షుడు బిల్లా లాజరస్ మాట్లాడుతూ, ఈరోజు దాదాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని ప్రజాసంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడము చాలా సంతోషకరమని, అంబేద్కర్ అంటరానితనానికి మరియు కుల నిర్మూలన కోసము ఎంతో కృషి చేసిన మహనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ నరసింహులు, వెంకటరమణ, మాల మహాసేన అధ్యక్షుడు గాలిపోతు వెంకటేశ్వర్లు, దళిత సమైక్య ప్రతినిధి మల్లెపోగు నరసింహులు, బైరి బ్రహ్మం, గుర్రం ప్రభాకరు, పెద్దకమ్మలూరు గోస స్వామిదాసు, బుట్ట గుర్రప్ప, కొండమాయపల్లె చంటి, ఓబులేసు, బిల్లా లాజరసు తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. కానీ ఈరోజు సెలవు దినం అయినందువలన చాలా గ్రామాలలో ప్రభుత్వ కార్యాలయాల్లో మరి ఈ జయంతిని జరుపుకోకపోవడము చాలా సిగ్గుచేటని కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాను. మరి అదేవిధముగా గతంలోనైతే ఏనాడు కూడా మరి అధికారులు అయితేనేమి, మరి రాజకీయ నాయకులు అయితేనేమి, దళితుల గురించి ఏనాడు కూడా మాట్లాడని వ్యక్తులు ఈరోజు దళితుల ఓట్ల కోసమై దళితుల గురించి మీటింగులు పెట్టడము, దళితుల ఓట్ల కోసమై దళిత గురించి దళితుల గురించి మాట్లాడడం చేస్తున్నారు. అదేవిధముగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు యాభై సంక్షేమ పథకాలకు అందవలసినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కేవలము దళితులు కరెంటు ఉపయోగించుకుంటున్నారు, ఒక్క కరెంటుకు మాత్రమే అది వాడుతున్నారని తెలియజేస్తున్నాను. మిగతా సంక్షేమ పథకాలను కూడా మరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను ఉపయోగించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనము ఏర్పాటు చేయాలని నేను అధికారులకు విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా రాను రాను రోజులలో ఇక మీదటికినైనా కూడా మరియు మారుమూల గ్రామాలలో కూడా అంబేద్కర్ జయంతిని జరుపుకున్నటకు మరి అవకాశం కల్పించి ముందుకు తీసుకుపోవాల్సిందిగా నేను అధికారులకు తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశం
మాట్లాడు.
మాట్లాడండి.
అంబేద్కర్ గురించి చెప్పు, మామ చెప్తాను బాగా స్పీచ్.
ఈరోజు భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన్మదిన సందర్భంగా రుద్రవరం మండల హెడ్ క్వార్టర్ తహసీల్దార్ గారి ఆఫీస్లో చేసినటువంటి జయంతి ఉత్సవాల్లో మిగతా ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.
మూడు.
అయితే కొంచెం ఇక్కడ అధికారులు అంబేద్కర్ గారి జయంతిని జరుపుకో వేడుకలు జరుపుకోవడానికి కొంచెం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించినట్లు మాకు కనపడుతున్నది. ఎందుకంటే ఇంతవరకు తహసీల్దార్ గారు కూడా రాలేదు, అసలు ఆఫీసు క్లోజ్ చేసినారు. కానీ రుద్రవరం విఆర్ఓ గారు, రమణ సారు,
నరసింహ.
నాగవరమా రుద్రవరం విఆర్ఓ గారు ఇద్దరు, రమణ సార్ ఒకరు, నరసింహ సారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అటెండర్ భాస్కర్, వీళ్ళు ముగ్గురు
నరసింహ.
కాశీ కాశీ
హాజరయ్యి, కాసిం సారు వీళ్ళంతా హాజరయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ ఇంకా ముందు చేసింటే ఇది బాగుండేది. ఈనాడు మన దేశమంతా ఒక క్రమ పద్ధతిలో నడుస్తుంది నడుస్తున్నది అంటే ఒక చక్రం పైన బిగించినటువంటి చక్రం ఏ విధంగా క్రమం తప్పకుండా తిరుగుతుందో ఆ విధంగా మన రాజ్యాంగం వ్యవస్థ నడుస్తుందంటే అది బి.ఆర్ అంబేద్కర్ గారి చలవే. ఆయన రాసినటువంటి రాజ్యాంగమే, ఆయన స్ఫూర్తితో ఆయన రాసినటువంటి రాజ్యాంగం ద్వారా అధికారాలు, ఉద్యోగాలు ఉద్యోగాలు పొంది రాజకీయంగా అయితేనేమి, అధికారికంగా అయితేనేమి అన్ని రకాలుగా ఉద్యోగాలు పొంది కూడా చాలామంది ఆయన జయంతిని నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేస్తున్నారు అన్నటువంటి విషయం ఇక్కడ విదితమవుతుంది. ఇప్పటికైనా ఇక్కడ ముగ్గురు విఆర్ఓ గారు, ఇద్దరు విఆర్ఓ గారు, ఇద్దరు విఆర్ఓలు అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కానీ తహసీల్దారు మిగతా సిబ్బంది అంతా కూడా నిర్లక్ష్యం వ్యవహరించి కనీసం ఆఫీసుకు కూడా రాలేదు. కాబట్టి దయచేసి ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి ప్రజా సంఘాలు తీసుకుపోతున్నారు. అధికారులు ఖచ్చితంగా అది ఆదివారం అయినా సరే ఏ రోజైనా సరే అంబేద్కర్ గారి జయంతి అనేది అది విశ్వజనితము. ఆ రోజు సెలవుని వాళ్ళు అనుకుంటున్నారు కానీ సెలవు కాదు, అది అందరికీ పండగ దినము మన దేశానికంతా. కాబట్టి దయచేసి అందరూ ఇక మీదటనైనా కానీ నిర్లక్ష్య వైఖరి మానుకొని అంబేద్కర్ గారి జయంతిని క్రమం తప్పకుండా జాగ్రత్తగా నిర్వహించాలని, అధికార నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి అధికారులపై అది చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ దళిత నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్ కే, జోహార్ అంబేద్కర్ కే, జోహార్ అంబేద్కర్ కే.
జోహార్ అంబేద్కర్ కే.
జోహార్. చెప్పండి సార్. అయిపోయింది సార్, ఎంఆర్ ఆఫీస్ కాడ చేస్తున్నాము. ఆడ అయిపోయిందా? అయిపోయింది, అన్నీ వచ్చి ఎంఆర్ ఆఫీస్ కాడ. అవును సార్, వాళ్ళు ఒకరు కూడా రాలేదు, మేమే చేస్తాను, ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాము, ఆఫీసర్లు ఎవరు రాలేదని. ఒక ఆఫీసర్ కూడా చేయలేదు సార్, ఇక్కడ ఎండి ఆఫీసర్ చేయలేదు.
వేరే
ఓకే ఓకే సార్.
సరే సార్, సార్ మీరు రారి. ఇయ్యరు మీదే కాబట్టి ఇక్కడ మీరు ఉందిరారు
సార్, సార్.
రా సార్, ఎవరికి రా సార్ వాళ్ళు ఉండనే.
వాళ్ళ విషయం తెలుసు కాబట్టి వాళ్ళకు చెప్తారు.
ఎవరు?
ఎవరికో బయటకు ఫోన్ చేస్తుంటే
మనం స్టేట్మెంట్ ఇచ్చేదానికి.
దా, నువ్వు వెళ్ళకు రా. రా.
వస్తుంది
కొంచెం వెడల్పు.
వస్తుంది వస్తుంది.